ఏపీడబ్ల్యూజేఎస్సీ ఆధ్వర్యంలో జర్నలిస్టులందరికీ సన్మానం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు సమైక్య 11వ రాష్ట్ర మహాసమావేశం తిరుపతిలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వ్యవస్థాపక అధ్యక్షులు సిహెచ్ రామకృష్ణ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా అధ్యక్షులు లోకేష్ సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్నో సమస్యలను పాత్రికేయులందరూ కలంతో అధికారుల దృష్టికి తీసుకెళ్తూ మరియు తిరుపతి జిల్లాను అభినందిస్తూ సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల అధ్యక్షులు మరియు రాష్ట్ర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీకర్ని ఒకసారి మీ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి వేదిక మీదకి ఆహ్వానించాలని కోరుతా ఉన్నాను. ఇప్పుడు ఆయన్ని సన్మానించుకుందాం. లోకేష్, మీ చిత్తూరు జిల్లా వాళ్ళు ఆయన్ని సన్మానించుకోండి. అట్లా స్టేట్ బాడీ కూడా అందరు రావాలి. తిరుపతి జిల్లా.
వేయడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు, ఎక్కడ జర్నలిస్టుగా విధులు నిర్వర్తిస్తున్నారు, అక్కడ మీకు ఎదురైనటువంటి సమస్యల్ని మీరు కొంచెం చెప్పండి. అలాగే బలోపేతానికి సంబంధించిన అంశాలని మనం చివరిగా చర్చించుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ ప్రాంతంలో జర్నలిస్టుగా విధులు నిర్వర్తిస్తున్నారో, ఏ ప్రాంతం నుంచి మీటింగ్కి వచ్చారో ఒకసారి చెప్పండి.
సార్, నా పేరు మోహన్ రెడ్డి. మేము తిరుపతిలో ఉన్నాము. కొన్ని సంవత్సరాల క్రితం మేము జర్నలిస్టుగా పనిచేస్తున్నాము. ఈ మధ్యకాలంలో స్టార్ 9 రిపోర్టర్గా పనిచేస్తున్నాం మన తిరుపతి జిల్లాకి. సో మన ఈ మీటింగ్ ఉందనగానే అప్పుడే వేరే అపాయింట్మెంట్ పోస్ట్పోన్ చేసుకొని నాతో పాటు ఒక 5 మంది మా ఫ్రెండ్స్ అంతా కలిసి వచ్చాము. Thank you sir.
నా పేరు లోకేష్, ఏపీడబ్ల్యూజేఎస్ డిస్టిక్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఇదే ప్రకారం అయితే మన యూనియన్ మీటింగ్ అంటే నేను వచ్చి NDC news అని ఎన్జే న్యూస్ రెండు నేనే నడుపుతున్నాను. అదే ప్రకారం ఇక్కడైతే మన చిన్న ఛానల్స్కి అయితే ఎక్కడా గౌరవం లేదు. మనం ఎక్కడైనా లోగోల్స్ చిన్న ఛానల్స్ ఎత్తుకుపోయి మీటింగ్లో పెట్టినా కూడా పెద్ద ఛానల్ డామినేట్ చేస్తున్నారు. చిన్న పేపర్ అనేది పెద్ద పేపర్ అనేది తేడా లేకుండా ప్రతి ఒక్కరికి సమాన గౌరవంగా ఉండాలనేది మన ఫస్ట్ మన అందరికీ కూడా యూనియన్ ద్వారా ఒక కలెక్టర్ గారు కావచ్చు, మనకి ఎవరెవరైతే సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక లెటర్ ప్యాడ్ ఇచ్చి మాకు కూడా సమాన గౌరవం కావాలి అన్నట్టుగా ఫైట్ చేయడమే ఫస్ట్ నా ఎయిమ్గా ఉంది. ప్రతి ఒక్క చిన్న ఛానల్ కావచ్చు, పెద్ద ఛానల్ కావచ్చు, అందరికీ కూడా గౌరవం అనేది ఖచ్చితంగా ఉండాలి. జర్నలిస్ట్ అంటే జర్నలిస్టే, నిజం నిర్భయంగా రాసేవాడు ఖచ్చితంగా జర్నలిస్ట్ అవుతాడండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనమందరూ కూడా కలిసి ఉంటే దీన్ని సాధించవచ్చు. ఒకరు ఇద్దరు కష్టపడకుండా ఇది చేస్తే కాదు కదా, అందరూ కలిసి ఉందాము, ముందుకు వెళ్దాము.
నా పేరు రమేష్ బాబు, కడప.
ఆంధ్ర రిపబ్లిక్ కడప టౌన్లో పనిచేస్తున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదికను అలంకరించిన పెద్దలకి, ముఖ్యంగా ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క ధన్యవాదములు. నేను తిరుపతి జిల్లా TV4 ప్రజాప్రతినిధి, డిస్ట్రిక్ట్ స్టాఫ్ రిపోర్టర్ని. ఇప్పుడు ఏపీడబ్ల్యూజేఎస్ ఈ నూతనంగా ఎంపిక చేయబడ్డ కాళహస్తి కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జిగా ఇచ్చినారు బాధ్యతలు. ముఖ్యంగా నేను ఎదుర్కొన్న సమస్య అయితే ఈ జర్నలిజంలోకి వచ్చిన తర్వాత ఈ యూట్యూబ్ కావచ్చు, లేదంటే చిన్న పేపర్ పీడిఎఫ్ అనేది చిన్న పేపర్లో పనిచేస్తున్నాం. ఈ చిన్న పేపర్ అనేది ప్రతినిత్యం కూడా మనమే ముందుగా ఇస్తాం వాళ్ళకి, నాకు తెలిసి. ఇప్పుడు పెద్ద ఛానల్ అనేది టీవీ ముందర కూర్చొని వార్త చూడడం అనేది ఇంపాసిబుల్ ఇప్పుడు ఈ టైంలో. ఎట్లో ముందుకెళ్ళిపోతున్న అప్డేట్ అంతా మనకు తెలుసు. కాకపోతే వాళ్ళు మనం డామినేట్ చేసేది ఏంటంటే అక్కడ పోయినప్పుడు వాళ్ళు ఒక 10-15 మంది వచ్చి ఒక ఇద్దరు ముగ్గురు మన కమ్యూనిటీ లేకుండా పోయి మన లోగో అక్కడ పెట్టడం వల్ల నేను ఫేస్ చేసినది చాలా వరకు. కేంద్ర మంత్రి గోపీజీ వచ్చినప్పుడు కాళహస్తి విజిట్ పోయినా నేను, నా లోగో ఖచ్చితంగా తీసి పక్కన పెట్టమన్నారు. సో అయితే నేను ఏం చేయనానంటే అక్కడ నా ఇది వాడి ఏదో రాజకీయ నాయకులు వాళ్ళు ఉంటారు కదా, మనం కూడా వాళ్ళకి పనిచేస్తుంటాం అంతా ఎంతో, నేను ఒప్పుకోకుండా వాళ్ళకి ఫోన్ చేసి అప్పటికప్పుడే ఖచ్చితంగా నా లోగో పెట్టించి ఆ వీడియో కూడా రిలీజ్ చేసింది నేను TV4. అట్లా మనందరం కూడా చిన్న ఛానల్లో పనిచేస్తున్నాం అనుకోకుండా పెద్ద ఛానల్లో ఎవరైతే వస్తారో, ఏ పేపర్లో అయితే వస్తారో వాళ్ళకి ధీటుగా సమాధానం చెప్పడం కూడా మన గుండె ధైర్యం అనేది మెచ్చుకోవాలి. వాళ్ళు చేసే సమస్య మనం చేస్తున్నది కూడా అదే. బట్ వాళ్ళు పెద్ద మనం చిన్న అని కాదు. అలాంటి ఒడిదుడుకులు కూడా చాలా ఎదుర్కొన్నాం, ఎదుర్కొన్న వాళ్ళు కూడా ఇక్కడ అందరూ ఉంటారు నాకు తెలిసి. మీ అందరికి కూడా చెప్పే చిన్న వయసులో నేను ప్రతి ఒక్కరు మనం ఆత్మధైర్యంతో ముందుకు పోవాలి. మేము పెద్ద మేము చిన్న కాదు, సమాజానికి మీరెంతో ఉపయోగపడుతున్నారు, మేమంతే ఉపయోగపడుతున్నామని అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి దగ్గర పనిచేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.